Audio Jungle.
ఇంటింటికి తీసుకుపోవడానికి, అలాగే ఆ ఇంటింటికి తీసుకెళ్తూ కాంగ్రెస్ పార్టీ యొక్క గెలుపు, మహాకూటమి యొక్క గెలుపు ఈ రాష్ట్రంలో ఎంత ఆవశ్యకత కూడా చెప్పడం జరుగుతుంది. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ అనేకమైన వాగ్దానాలు ఇచ్చి ఆ మాటలన్నీ కూడా నీటి మూటలే అని చెప్పి ఆ తెలంగాణ ప్రజలందరూ కూడా తెలిసిపోయింది. అలా ఆ రోజు ఏదైతే హామీలు ఇచ్చిండో ఆ హామీలలో ఒక్కటి కూడా నెరవేరలే. కేవలం తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఒకటి రెండే సిద్ధాంతాలతో పనిచేసింది. ఒకటి దాసుకో, రెండోది దోసుకో, దోచుకొని దాసుకో. ఈ రెండే సిద్ధాంతాల మీద టీఆర్ఎస్ పార్టీ పనిచేసింది. అలా దొంగలు దొంగలు కదా ఊళ్ళు పంచుకున్నట్టు రాష్ట్రంలో కొందరు, మండలంలో కొందరు, ఇలా ఊళ్ళల్లో కొందరు, ఇలా ఈ ఊళ్ళ మీద మిడతదండు పడ్డట్టు పడి అలా ప్రజలకు అవసరమైన వాటిని అన్నిటి కూడా కొంతమంది టీఆర్ఎస్ కార్యకర్తలు ఇలా దోచుకుని పోయిన వైనాన్ని ఇవాళ ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. ఇవాళ ఇలా ప్రజలలో ఒకటే చర్చ జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా ముఖ్యంగా సిరిసిల్ల ప్రాంతంలో కాళ్లకు చెప్పులు లేని టీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ కూడా ఇవాళ కార్లలో తిరుగుతుండ్రు. నిన్న మొన్నటి వరకు గుంటెడు భూమి లేని వాళ్ళందరూ కూడా ఇలా ఎకరాల కొద్ది భూమి ఉన్నారు. గూన పెంకిల్లు లేని వాళ్ళందరూ కూడా ఇవాళ మూడంతరాల బంగ్లాలు కట్టినని చెప్పి ఇలా ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇవాళ ఇవాళ ఎక్కడ చూసినా అవినీతి. ఈ అవినీతి దేశంలోనే తెలంగాణ రాష్ట్రం అవినీతిలో నెంబర్ వన్గా వచ్చింది. ఇవాళ సాక్షాత్తు మున్సిపల్ చైర్మన్ గారు మన దగ్గర ప్రాతినిధ్యం వహిస్తున్న సిరిసిల్ల పట్టణానికి ప్రాతినిధ్యం వహిస్తున్న మున్సిపల్ చైర్మన్ గారే చెప్పిండ్రు, మంత్రి గారే మూడు శాతం నాలుగు శాతం ఇలా కమిషన్లు తీసుకోమని చెప్పి ఇవాళ ఇవాళ ఎక్కడ చూసినా అవినీతిలో ఉంది. ఇవాళ మొన్నటిదాకా ఇక అయ్యా గొప్పలు చెప్పిండ్రు, చాలా అహంకారంగా అహంభావంతో మాట్లాడిండ్రు. ఇలా మాకు అడ్డెవరు, అదుపెవరు, మాకు సాటెవరు, మాకు పోటీ ఎవరు అని చెప్పిన మంత్రి గారు ఇవాళ ఇలా ఊరూర తిరుగుతుండ్రు ఇవాళ. ఎందుకంటే ప్రజలకు అర్థమైపోయింది వీళ్ళు చేసిన అభివృద్ధి అవినీతి అనేది ప్రజలు ఇలా చర్చించుకుంటారు. కాబట్టి అవినీతిలో అవినీతి ఏ విధంగా పాకిందయ్యా అంటే ఆఖరికి సామాన్యులు కట్టుకున్న ప్రజాకాలంలో కూడా ఇలా అవినీతి చేసి వాళ్ళకు కూడా బిల్లులు చేయించడం అయినా దాన్ని చూస్తుంటే దాన్ని మంత్రి గారు కాపాడిండు వీళ్ళందరినీ కూడా. నిజంగా కూడా ఒక్కోసారి నాకు బాధ అనిపిస్తుంది. వెనకట ఒకటి ఉండే అలా అలీబాబా నలభై దొంగలని చెప్పి ఇలా అదే మాదిరిగా సిరిసిల్ల ప్రాంతంలో ఈ స్థానిక నాయకులను మంత్రి గారిని చూస్తే అదే కథ గుర్తుకొస్తుందని చెప్పి జనం చెప్పుకుంటుంది. అలా వెనుకట మిడతల దండులను ఉంటుండే, పంట పండిన తర్వాత ఆ మిడతల దండు వస్తే చేలో కిట్టు కూడా మిగిలకపోతుండే. అదే మాదిరిగా ఈ టీఆర్ఎస్ నాయకులు ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత దేన్ని వదిలిపెట్టలేయాల, రోడ్లేస్తే కమిషన్లే. ఇవాళ ముస్తాబాద్ పట్టణంలో చట్టం ఏం చెప్తుందంటే ఎవరికైనా నష్టపరిహారం ఏమని చెప్తుంది. అభివృద్ధిని ఎవరు కూడా అడ్డుకోకూడదు, అభివృద్ధికి ఎవరు వ్యతిరేకం కాదు. ఇలా ముస్తాబాద్ పట్టణంలో రోడ్డు వైడింగ్ పేరు మీద అనేక మంది యొక్క ఇండ్లు కూలిపోతే ఇలా కాంట్రాక్టర్కు పైసలు వస్తాయి, ఇలా కమిషన్లు వస్తాయి వీళ్ళకి, ఎవరికి ప్రజాప్రతినిధులకు కమిషన్లు వస్తాయి, ఆఖరికి బిల్లులు ఇచ్చే ఇంజనీర్లు కూడా తీసుకుంటారు. కానీ ఎవరిదైతే ఇల్లు పోయిందో భూమి పోయిందో వాళ్ళకి మాత్రం నష్టపరిహారం ఇయ్యని వైనాన్ని ఈ ప్రభుత్వాన్ని చూస్తుంది. అంటే కేంద్ర ప్రభుత్వాలన్నీ అంటే ప్రభుత్వాలు పేదలకు ఇలా నష్ట బాధితులకు అండగా ఉండాల్సిన ప్రభుత్వం ఇలా ఇలా కమిషన్ల దందా కొరకు కాంట్రాక్టర్లకు కమిషన్ల దందాకోర్లకు అండగా ఉంటూ ఇవాళ సామాన్యుల బ్రతుకులన్నీ కూడా ఇలా ఎక్కడ పడితే అక్కడ ఇలా ఎందుకు కొరగాకుండా చేస్తున్న వైనాన్ని మనం అందరం కూడా చూస్తున్నాం. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవినీతి పెరిగిపోయింది, రైతుల ఆత్మహత్యలు ఆగిపోయినాయి. ఇవాళ రైతులకు రుణమాఫీ అని చేస్తే ఇవాళ ఎంగిలి మెతుకులు విసిరినట్టు విసిరితే ఇవాళ రైతులకు అసలు వడ్డీ అక్కడే ఆగిపోయింది. ఇవాళ అదే మాదిరిగా ఇవాళ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, ఒక్కటి కూడా ఇవ్వలేదు. అదే కాంగ్రెస్ పార్టీ ఇలా నిర్ణయాలు తీసుకుంది. ఇవాళ ఇందిరమ్మ ఇళ్ళను ఏ విధంగా ఇచ్చిందో అంతకుముందు అదే మాదిరిగా ఇప్పుడు మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు, ఎవరైనా కట్టుకుంటే వాళ్ళకి రెండు లక్షల రూపాయలు ఇచ్చి మళ్ళీ ఒక రూమ్ వేసుకోవడానికి, మహిళా సంఘాలకు పావలా వడ్డీ అప్పుడు ప్రభుత్వమే భరించేది కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే అభయాస్తం ఇచ్చింది, కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటన్నింటినీ కూడా తీసేసింది. అందుకే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు పావలా వడ్డీ ప్రభుత్వమే భరిస్తుంది, అభయాస్తాన్ని మళ్ళీ పదివేలు పెంచుతుంది, ప్రతి మహిళా సంఘానికి కూడా ఒక లక్ష రూపాయలు ఇవ్వడానికి కూడా నిర్ణయం తీసుకుంది. అలా ఇలా ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు అందరూ కూడా అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా పొట్ట చేత పట్టుకుని గల్ఫ్ దేశాలకు వెళ్ళి వాళ్లకు ఏమైనా జరిగితే జరగరాని జరిగితే వాళ్ళకు కూడా ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వడానికి గల్ఫ్ పాలసీ పేరు మీద ఐదు వందల కోట్లతో ఒక నిధి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఇవ్వడానికి కూడా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. మళ్ళీ ఐదు వందల కోట్లతో ఒక నిధిని ఏర్పాటు చేసి గిట్టుబాటు ధర ఇవ్వడానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక మళ్ళీ ఇవాళ ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇంట్లో ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి రెండు వందల రూపాయల పెన్షన్ ఇచ్చేది. ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసింది, ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ తీసేసి ఒక్కరికే ఇస్తుంది ఇవాళ. అందుకే కాంగ్రెస్ పార్టీ అలా నిర్ణయం తీసుకుంది, ఇంట్లో ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి రెండు వేల రూపాయల చొప్పున పెన్షన్ ఇవ్వడానికి కూడా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. చదువుకున్న నిరుద్యోగులకు మూడు వంద మూడు వేల రూపాయల వృద్ధి ఇవ్వడానికి కూడా నిర్ణయం తీసుకుంది. ఏది ఏమైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ అనేది ఇలా దళిత బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండే పార్టీ. అలా ఆ దళిత బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండే పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది కాబట్టి తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి యొక్క రుణం తీసుకోవడానికి ఇవాళ ప్రజలందరూ కూడా సిద్ధమైంది. ఇవాళ ఇలా ప్రజలందరూ కూడా సిద్ధమైన తరుణంలో ఇక ఓడిపోతామన్న ఒక భయం కొద్దీ మొన్నటిదానికి ఇక పోలీసు వాళ్ళు ఎక్కడ పడితే ఎక్కడ పైపులు వేసిండ్రు సాయంత్రం పూట కాగానే. ఇవాళ మాత్రం ఇవాళ ఎలక్షన్ల కోడ్ ఉన్నప్పటికీ కూడా ఇవాళ అధికార పార్టీ నాయకుల యొక్క మందు ప్రభావం అవుతుంది కాబట్టి ఇవాళ ఎవరికి కూడా పైపులు వేసి బంద్ చేసిండ్రు. ఇవాళ వాళ్ళు అధికార పార్టీ మీటింగులు ఎక్కడ ఉంటే అక్కడ మందు ప్రభావమే, ధన ప్రభావమే. ఇలా కేవలం ఒక ధన ధన కేవలం ఇవాళ ఒక డబ్బుతోనే గెలవాలనే ఒక ఏకైక దృష్టితో ఇలా ప్రజలందరినీ కూడా మభ్యపెట్టే దిశగా ఈ ప్రభుత్వం కానీ ఇక్కడ స్థానికంగా పోటీ చేస్తున్న ktr గారు కానీ ఇలా ఇలా దానిపై నేను నమ్మకంతో ఇలా పనిచేస్తాను. వాళ్ళు ఇలా ప్రజల్లో విశ్వాసాన్ని కోల్పోయినరు, ప్రజలు మాకు అండగా లేరని చెప్పి ఇలా వాళ్ళకి తెలిసిపోయింది. ఈ దళిత బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండాల్సిన పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే కొండగట్టు అంజన దగ్గర తెలిసింది వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వానికి పేదల మీద ఎంత ప్రేమ ఉందో. కొండగట్టు అంజన దగ్గరికి పోయిన భక్తులలో కొంతమంది బస్సు ప్రమాదానికి గురై చనిపోతే ఈ ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు. ఈ ప్రాంతంలో పుట్టని బిడ్డ కాబట్టి ktr గారు ఇక్కడ ఓటే లేదు ఆయనకు, కానీ ఇలా పోటీ చేస్తాడు ఆయనే. ఏదో అప్పుడు తెలంగాణ ఉద్యమం మీద పోటీ చేస్తే ఆయనను గెలిపించిండ్రు. ఇవాళ గెలిపించిన పాపానికి మా నిధులన్నీ కూడా కొట్టుకపోతుండ్రు. ఇవాళ ఇక్కడ నుంచి మానేరు నుంచి ఇసుకను తరలించుకుపోతాండు. ఆ ఇసుక కింద పడి అనేక మంది చనిపోతే ఇలా ప్రశ్నించిన పాపానికి ఎట్లా పోలీసులతోని ఆ దళిత యాదవ రజక సోదరులను హింసించడం మీ అందరు కూడా తెలిసి వాళ్ళ సభ్య సమాజం సిగ్గుపడేలాగా, ప్రజాస్వామ్యాన్ని కూని కూనిపరిచేలాగా ఇవాళ ఎవరిని కూడా ప్రశ్నివ్వకుండా కేవలం ఒక అహంకారంతో పరిపాలిస్తుండ్రు. ప్రజాప్రతినిధుల దగ్గరికి పోవాలనుకుంటారు, ఎవరైనా సమస్యలు చెప్పుకోవాలనుకుంటారు, కానీ ఇక్కడ మండలానికో నలుగురు ఊరుకో నలుగురు మోపై ఇలా ప్రజలను మంత్రి గారి దగ్గరకు పోనించే పాపాన్నే లేదు ఇవాళ. అందుకే ప్రజలందరూ కూడా స్థానికుడు మాకు అందుబాటులో ఉండే వ్యక్తి కాబట్టి స్థానికుని గెలిపించుకుందాం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం వచ్చిందే స్థానికులకు స్థానికులకు మధ్య. ఆంధ్ర వాళ్ళు మనల్ని పరిపాలిస్తుందని చెప్పి మనం గో బ్యాక్ అని చెప్పి ఆ రోజు మనం తెలంగాణ సాధించుకున్నాం. అదే మాదిరిగా ఇలా సిద్దిపేట బిడ్డ కూడా సిరిసిల్లకు స్థానికుడు కాదు కాబట్టి తెలంగాణ ఉద్యమం మీద గెలిపించినప్పటికి కూడా ఆయన మమ్మల్ని ఎప్పటికి కూడా నిలువెల్లా మోసం చేసుకుంటే వచ్చింది. కాబట్టి కొంతమందికి తన తాబేదారులకు వాళ్లకు మాత్రమే ఉపయోగపడ్డాడు తప్ప తెలంగాణ ప్రజలకు ఉపయోగ సిరిసిల్ల ప్రజలకు ఉపయోగపడ్డ పాపాన పోలేదు. అప్పర్ మానేరు డ్యామును ఎక్కడ దక్కనే ఉంచిండు. ఆ రోజు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తొమ్మిదవ ప్యాకేజీ ద్వారా దాన్ని నింపి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేద్దామనుకుంటే ఈ మహానుభావుడు ఇసుకనే కాదు మిడిమానేరు నుంచి నీళ్లను కూడా దొంగిలించుకోపోతాడు. ఇలా నీళ్లు వాళ్ళ మామ వాళ్ళ నాయన వాళ్ళ బావ తీసుకెళ్తుంటే ఇవాళ నిమ్మకు నీరెత్తినట్టు చూసుకుంటా కూర్చున్నాడు. ఇవాళ అనంత సాగర్ నుంచి మల్లన్న సాగరు, మల్లన్న సాగర్ నుంచి కొండపోచమ్మ సాగరు, ఆ కొండపోచమ్మ సాగర్ దగ్గర ఇలా ఫామ్ అవుతుంది. ఎంతసేపు ఇలా kcr గారు ktr గారు వాళ్ళ కుటుంబం కొరకే తప్ప ప్రజల కొరకు చేసింది శూన్యం అని చెప్పి తెలంగాణ ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు. ఇలా సిరిసిల్ల ప్రజలు కూడా నిర్ణయించుకున్నారు. రాబోయే కాలంలో ఎప్పుడైతే డిసెంబర్ ఏడున ఎలక్షన్లు జరుగుతున్నాయో తప్పకుండా సిరిసిల్ల ప్రజలు, తెలంగాణ ప్రజలందరూ కూడా చేతి గుర్తుకు వేటు వేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావడానికి సిద్ధపడ్డారని తెలియజేస్తారు.
ఇప్పుడు మళ్ళీ మీరు ఎటు పోతారు?
నమస్తే. అంటే నేను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.